తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ వ్యాప్తంగా మూడు ప్రధాన పార్టీలు ఏదైతే కాంగ్రెస్, బీజేపీ, BRS, ఈ మూడు ప్రధాన పార్టీలు కూడా ఇప్పుడు పోటీ పడుతున్నటువంటి వాతావరణం ఉంది. మొత్తం ఒక రకంగా సర్వేలు హల్చల్ చేస్తా ఉన్నాయి. మరో పక్క అభ్యర్థులతో పాటు నాయకులంతా కూడా వరుస పర్యటనలు చేస్తా ఉన్నారు.
స్థాయిలో గెలుపు.
మహబూబాబాద్ పార్లమెంటు పరిధికి వచ్చేటప్పటికి ముగ్గురు నేతలు కూడా గతంలో ఎంపీలుగా పోటీ చేసి ఉన్నారు, మాజీలుగా ఉన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ నుంచి పోరిక బలరాం నాయక్ సీటు వరించింది. అనూహ్యంగా ఒక టెన్షన్ వాతావరణం ఉండే, టికెట్ వస్తుందా రాదా అనే సందిగ్ధంలో ఒక చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో అనూహ్యంగా సీటు మళ్లీ మాజీ మంత్రి బలరాం నాయక్ వరించింది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ ఏ రకమైనటువంటి ప్రచారాన్ని మొదలుపెట్టింది అనేటువంటి అంశాలను మాట్లాడి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా ఉంది?
నమస్తే,
ముందుగా మీకు కంగ్రాచులేషన్, టికెట్ వస్తుందా రాదా అని అనుకుంటే మీకు టికెట్ వచ్చింది.
thank you.
మీరు ప్రచారం ఎట్లా జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతం?
ప్రచారం బాగా జరుగుతుంది సార్. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి వైపు చూపించుకునే పార్టీ కాబట్టి ప్రచార భాగంగా బాగానే జరుగుతుంది. ఇక్కడ మాకంత ఏజెన్సీ ఏరియా, ట్రైబల్ ఏరియా కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో కావాల్సిన అన్నీ కూడా మేము ఇంతకుముందు మేము చేసినాం. ఇక్కడ ట్రైన్స్ కానీ, ఇక్కడ ఇంతకుముందు నేను ఎస్ఆర్ఎస్పి వాటర్ తెచ్చి మహబాద్కు వాటర్ సప్లై కానీ పూసపల్లికి తెచ్చిస్తే అప్పుడు దాకా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ లేదు. మున్సిపాలిటీ చేసిన, ట్రైన్లన్నీ ఆపిన, హైవే నేషనల్ రోడ్స్ అని ఇచ్చిన, ఇందిరమ్మ ఇల్లు ఒక్క మహబాద్ టౌన్లోనే 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన, నేను ఎవ్రీథింగ్ అన్నీ కూడా సౌకర్యాలు అన్నీ కూడా ఈ ప్రజలకి ఇక్కడ చేసిన.
అదే ముఖ్యంగా ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఇవన్నీ కూడా ఇలా మారుమూల ప్రాంత ప్రజల దాకా చేరుతున్నాయా సార్ ఇవి, ఈ విషయాలు?
ఏవి
ఇప్పుడు మీరు ఏదైతే ఈ విద్యాలయాలు కావచ్చు, అభివృద్ధి అని అంటున్నారు, ఇవన్నీ కూడా మారుమూల ప్రాంతాల దాకా మీరు ఈ విషయాన్ని తీసుకెళ్తున్నారా?
ఇల్లందు టు గుండాల, గుండాల టు పసరా రోడ్ చేయించిన, ఏకలవ్య స్కూల్స్ చేయించిన, కేంద్ర విద్యాలయాలు తెచ్చిన, కస్తూర్బా స్కూల్స్ వచ్చిన, నవోదయ పాఠశాలలు తెచ్చిన, ఈ రోడ్స్ కనెక్టివిటీ అన్ని కూడా ఎల్డబ్ల్యూ స్కీమ్లో 2000 కోట్లు తెచ్చి చెర్ల, వెంకటాపూర్, వాజేడు అన్ని ప్రాంతాల ఆదివాసీ ఏరియాలో కూడా ట్రైబల్స్ ఏరియాలో అన్ని చేసిన, ఇక్కడ కూడా చేసిన. ఇవాళ శ్రీవంచను తెచ్చిన రోడ్డు, హైవే నేషనల్ రోడ్డు దాదాపుగా సూర్యాపేట అవతల కూడా మొత్తం డోర్నకలు, నర్సంపేట చేసి అక్కడ చేసిన. ఇవన్నీ కూడా నేను పనులన్నీ మేము చేసినాం. ఇవాళ శాతవాహనం ట్రైన్స్ కానీ, ఇక్కడ గోదావరి ట్రైన్ కానీ, నెక్కొండకు పోతే నేను తిరుపతికి పోతున్న ట్రైన్స్ కానీ, ఇవన్నీ కూడా సౌకర్యాలు అన్నీ నేను చేసిన బడుగు బలహీన వర్గాలకు అన్నీ కూడా. ఇప్పుడు కూడా 6 గ్యారంటీ ఆల్ సీఎంస్ వచ్చి, ఆల్ పిసిసి వచ్చి సోనియా గాంధీ ముందుకు ఈ డిక్లరేషన్ చేసిన 5 గ్యారంటీకు బస్సులు ఫ్రీ ఇస్తున్నాం, 2 పవర్ ఫ్రీ ఇస్తున్నాం, గ్యాస్ 500కి ఇస్తున్నాం, రైతు బంధు ఇప్పుడు కొంతమంది కొద్ది రోజులు ఎలక్షన్ కోడ్ ఉంది వేయబోతున్నాం, రుణమాఫీ కూడా తప్పకుండా ఆగస్టు ఆగస్టు 15 లోపల ఇస్తాం. రాముల వారి ప్రామిస్ చేసి పోయిండు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు, తప్పకుండా ఇస్తాం. ఇవాళ కూడా అక్కడ ప్రామిస్ చేస్తున్నాడు కొత్తగూడెంలో 100% స్కీమ్లన్నీ ఇంప్లిమెంట్ చేస్తాం. మేము 1వ తారీఖు జీతాలు ఇవ్వాలంటే దాదాపుగా మేము 1500 కోట్లు కావాలి మాకు. మళ్ళీ అలాగనే ఇవాళ ఆయన అప్పుల పాలు చేసి ఇవాళ రైతు బంధు ఇవన్నీ కూడా మేము అప్పులు తీరుస్తున్నాం. 60 కోట్ల రూపాయలు ఎవ్రీ మంత్ రిజర్వ్ బ్యాంక్ మేము కట్టకపోతే, మేము తెచ్చుకున్న లోన్ కట్టకపోతే మాకు లోన్స్ ఇవ్వరు.
మనకు మొన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు వచ్చినప్పుడు స్పష్టంగా చెప్పారు, బీఆర్ఎస్ అన్ని డోకా మాటలు చెప్తా, కాంగ్రెస్ అన్ని డోకా మాటలు చెప్తుంది, ఒకే ఒక్క ఇంప్లిమెంటేషన్ చేసింది 6 గ్యారంటీల్లో, అది బస్ ఫ్రీ, అది తప్ప ఏం చేయలేదు, రైతు బంధు చేయలేదు, ఏది చేయలేదు, ఇవన్నీ కూడా అన్ని ఆ మాటలు నమ్మొద్దని చెప్పి ఒక మాజీ ముఖ్యమంత్రి చెప్తున్నటువంటి పరిస్థితి.
మేము
మీరేమంటారు దీని మీద?
ఆయనే ప్రతి ఒక్కటి అబద్ధాలు చెప్తాడు. జిల్లాలు మారిపోతున్నాయి అంటాడు. 10% రిజర్వేషన్ ఇస్తానని ఇయ్యలేదు. ఎస్టీ ఎస్సీ బడుగు బలహీన వర్గం, ఎస్టీ ఎస్సీ సప్లాన్ పైసలు ఎన్ని తిన్నాడో నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. చంద్రశేఖర్ రమ్మని నేను చెప్తా. 6 లక్షల కోట్ల రూపాయలు, 6 లక్షల కోట్ల రూపాయలు ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ వచ్చే పైసలు మొత్తం ఎస్టీ ఎస్సీ సప్లాన్ డబ్బులు తిన్నారండి. ఎస్టీ ఎస్సీ సప్లాన్ డబ్బులు తిన్న ముఖ్యమంత్రి ఆయన ఒక ముఖ్యమంత్రేనా? ఎట్లా పరిపాలిస్తాడు ఆయన? ఎస్టీ ఎస్సీ సప్లాన్ డబ్బులే తినేశాడు. అట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి ఆయన మీద. ఇలా అప్పుల పాలు చేసి మిషన్ భగీరథ అయితే వేల కోట్లు లక్షల కోట్లు అప్పుల పాలు చేసి ఈ తెలంగాణ రాష్ట్రానికి మేము పోరాటం చేసి 12 మంది మేము ఎంపీలం చేసి పోరాటం చేసి మేము తెలంగాణ తీసుకొచ్చిన తెలంగాణకు ఏదో ఉద్యమకారుడు అని చెప్పి పబ్లిక్ ఓటేస్తే వాళ్ళకు మోసం చేసిన తెలివి సాలదా? అసలు ఏంటి దీని సబ్జెక్ట్ అని వాళ్ళకి ఏం తెలుసు కేసీఆర్ గారికి? ఏదో ఫామ్ హౌస్లో కూర్చొని డబ్బులు అప్పుల పాలు తీసుకొచ్చి నడిపించారు. ఆయన క్లారిటీ లేదు. అసలు పరిపాలన ఎలా చేయాలనే క్లారిటీ కేసీఆర్ కు లేదు. ఏది పడితే అది తెచ్చుకొని ఏది పడితే అది వేసేసి ఇలా అప్పుల పాలు మేము కడుతున్నాం అండి. రుణమాఫీ వేసి మేము కడుతున్నాం. వాడు చేసిన అప్పులన్నీ మేము కడుతున్నాం. వాడు ఏం చేసిండని నాకు చెప్తా. క్లారిటీగా నీకు ఇవ్వాలంటే అటు కూర్చుందాం, అసెంబ్లీ పెట్టినప్పుడు అసెంబ్లీకి రా, ముందుగాల అసెంబ్లీలో డిస్కషన్ పెట్టు, స్పెషల్ అసెంబ్లీ పెట్టు రేపటి నుంచి 13వ తారీఖు నుంచి.
పార్లమెంట్ సీట్లు 10 వస్తాయట, 10 నుంచి 12 సీట్లు గెలుస్తారట బీఆర్ఎస్.
గవర్నమెంట్ ఎవరు నిన్ననే వానికి అబద్ధం ఇక్కడ ప్రూవ్ అయింది. ఏమని ఈ అన్ని జిల్లాలన్నీ తీసేస్తానంటే అసలు నేను అనుకున్నా నాలెడ్జ్ ఉందా లేదా అనుకున్నా నేను. మతిపోయి మాట్లాడతాను ఆయన. గవర్నమెంట్ పోయిన తర్వాత కేసీఆర్ మాట్లాడేది మొట్టమొదటి మాట మతిపోయిన మాట. మతిపోయి మాట్లాడుతున్నాడు, మతి ఉండి మాట్లాడతలేడు. ఆయనకు బ్రెయిన్ బ్యాలెన్సే లేదు. అందులో మన దేశానికి మొత్తం మన తెలంగాణ రాష్ట్రానికి కొంపలు ముంచిపోయాడు, మొత్తం అప్పుల పాలు చేసిపోయాడు. అని ఏం చేస్తాడని ఏ గ్యారంటీ అని మేము బస్సు ఇస్తలేమా, కరెంట్ పవర్ ఇస్తలేమా, ఫ్రీగా గ్యాస్ ఇస్తలేమా? ఇప్పుడు ఇస్తాం. అవి కూడా మాకు అప్పుల పాలు చేసిండు కాబట్టి దానికి ఒక టైం ఇవ్వండి. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత రైతు బంద్ చేస్తాం, రైతు రుణమాఫీ కూడా చేస్తాం.
రైతులకు ఆగస్టు 15 లోపు ఇస్తానని చెప్పి సీఎం చెప్తున్నాడు.
చూడండి సార్, చూడండి సార్, 1000% జరుగుతుంది.
జరుగుతుందంటారా? జరుగుతుందా
రిజర్వ్ బ్యాంకులతో మాట్లాడిండు, దానికి ఒక క్లారిటీ ఉంది, దానికి ఒక తీసుకుంటున్నారు. నేను నిన్న కూడా తుమ్మల నాగేశ్వరరావు నేను కూడా ఫోన్ చేసినాం సెక్రటరీకి, ఫైనాన్స్ సెక్రటరీకి, మీరు అంగన్వాడీ టీచర్ల జీతాలు ఇస్తున్నారా, ఇంకేమైనా ఇస్తున్నారా అన్ని అడిగి అన్ని కూడా లెక్క వెంబడి వస్తున్నాయి, అన్ని కూడా క్లియర్గా అవుతున్నాయి. ఇప్పుడు ఇవాళ మహారాష్ట్రలో 49 సీట్లు కాంగ్రెస్కు 40 సీట్స్ వస్తున్నాయి, 40 సీట్స్ వస్తున్నాయి. అన్ని కూడా సీప్ చేస్తుంది ఇండియన్ యూపీఐ గవర్నమెంట్. యూపీఐ అంటే ఇండియన్ కూటమి. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఒక రోజు పట్టదు, మేము అందరం ఎంపీలో పోయి సాబ్ హమే 20,000 కరోడ్ తెలంగాణ కా హమారా దేవు అంటే రాహుల్ గాంధీ ఒక్క నిమిషంలో ఇచ్చేస్తారు, తీసుకొచ్చి అప్పులు కట్టేసి గ్యారెంటీలన్నీ పుష్కలంగా చేస్తాం, మేము ప్రాజెక్టులన్నీ డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కో నీట్గా చేస్తాం, స్కూల్ పిల్లలకు విద్యార్థులకు ఎంప్లాయ్మెంట్ అన్ని. ఏందండి, ఒక్కొక్కడు బీదోడు ఒక ఎకరం పొలం ఉంటే వాడు కోచింగ్ వాడి కొడుకుకు 1,00,000 రూపాయలు ఇచ్చి పంపిస్తే వాడు సంవత్సరం అంతా చదివిన తర్వాత పేపర్ అవుట్ చేసేటోళ్ళు గవర్నమెంట్. ఇదో గవర్నమెంటా?
రాబోయే రోజుల్లో?
పాపం పండినప్పుడు ఎవడు సహించడు. న్యాచురల్ గా గాలి వాతావరణం ఏది కూడా సహించడు. అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ. అసలు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల మేము పరిపాలన చేస్తాం, పరిపూర్ణతగా మేము ప్రజలకు అందిస్తాం మా పరిపాలన.
ప్రతిసారి
డెఫినెట్ గా రాహుల్ గాంధీ గారికి వస్తున్నది. ఇవాళ తమిళనాడు మొత్తం సీట్ చేసింది, రాజస్థాన్ లో ఒక్క సీట్ వస్తలేదు వాళ్ళ బీజేపీ పార్టీకి. వాడికి వీడియో సపోర్ట్ చేసిండు ఎవ్రీ సబ్జెక్ట్ మీద, ఎవ్రీ అమెండ్మెంట్ మీద.
కాంగ్రెస్కి పార్లమెంట్ ఎన్నికల తర్వాత చుక్కలు చూపిస్తాం, ఎంటాడుతాం అని చెప్పి ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రి చెప్తున్నమాట. మీరేమంటారు?
ఏం చుక్కలు ముందు చూపించాలి, ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత చుక్కలు చూస్తే వాడు చుక్కలు చూస్తాడు, రికామ ఎవడు లేడు. నీకు చుక్కలు చూపించాలనుకున్నప్పుడు ఇదే నాలెడ్జ్ నీకు బిఫోర్ ఎలక్షన్ లో అప్పుడు ఉండే కదా, నువ్వు బిఫోర్ ఎలక్షన్ ముందు మాకు చుక్కలు చూపించావు, కానీ ఎలక్షన్ అయిపోయినా ఏం చుక్కలు చూపిస్తుంది?
24 నుంచి 25 మంది టచ్లో ఉన్నారు, వస్తున్నారు మాతో అని చెప్తున్నారు మీ కాంగ్రెస్ని ఖతం చేయడానికి.
ఇక మా దగ్గర వాని మొత్తం క్యాండిడేట్ మాతో టచ్ ఉన్నట్టు మీరు చెప్పాలి. అదే చేత కానీ మురిగే కుక్క కరవదన్నట్టు, కరివే కరిచే కుక్క మురగదన్నట్టు ఆ విధంగా ఉంది వాని పరిస్థితి ఇప్పుడు.
ముఖ్యంగా సార్ ఒక సమస్య ఉంది తెలంగాణ ప్రాంతంలో, మీరున్నారు పార్లమెంట్లో ఉన్నప్పుడు జరిగింది అదే, అంతకుముందు అడిగింది ఇప్పుడు అడుగుతున్నా. స్టీల్ పరిశ్రమ ఏర్పాటు అనేది జరగవలసి ఉండే, అది బీజేపీ చేయాల్సి ఉండే, అది చేయలే. ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ చెప్పింది 30,000 కోట్లైనా సరే మేమే పెట్టి మేమే నిర్మాణం చేస్తామని. కానీ మీ హయాంలోనే ఇప్పుడు మీరు ఇక్కడ అధికారంలో ఉన్నారు, రేపు కేంద్రంలో వస్తే ఏమన్నా ఏర్పాటు చేసే అవకాశాలు ఉంటాయా? మీరు ఏమైనా మాట్లాడతారా ఆ విషయంలో?
సార్ నేను అమెండ్మెంట్ తీసుకొచ్చిందే నేను. ఆ అమెండ్మెంట్లో నా పేరుంది లోపల, అడాప్టెడ్ అని కూడా రాయించిన. అడాప్టెడ్ అంటే నా పార్లమెంట్ వరకే ఉద్యోగాలు ఇవ్వాలని.
ఆ క్వాలిటీ నేను ఇక్కడ చేయించి నర్సంపేట గుట్టలు మొత్తం కూడా ఇన్స్పెక్షన్ చేయించి క్వాలిటీ కంట్రోల్ ఇది మొత్తం కూడా మేము బయ్యారం ప్రాజెక్టు నేను డెఫినెట్గా ఓపెన్ చేయిస్తా, కట్టిస్తా. క్వాలిటీ ఇక్కడ 49%, వాళ్ళకి 51 కావాలి. నర్సంపేట నుంచి మనం నర్సంపేట గుట్టలకి వెళ్ళి తీసుకొచ్చే మనం ఇనుము తీసుకొచ్చి దీంట్లో కలిపితే రెండు కూడా ఈక్వల్ అయిపోయి డెఫినెట్గా నేను ఆ ఫ్యాక్టరీని ఓపెన్ చేయిస్తా.
అధికారంలోకి వస్తే
అధికారంలో వచ్చేసినాం ఆల్రెడీ, అధికారం మొన్ననే వచ్చేసింది మా అధికారం. మోడీకి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నావు, మోడీ అంటే నువ్వు తెలుసుకోవాలన్నా. ఒక ప్రైమ్ మినిస్టరు వరల్డ్లో నేను ఫేమస్ అన్నాడు, ప్రెస్ మీట్ కింద కూర్చున్నాడు మొన్న వచ్చి నిన్న.
ప్రెస్ మీట్ కింద కూర్చుంటే ప్రజలకు వివరిస్తా ఉన్నాడు సమస్యలు.
ఏం వివరత, అంతకుముందు ప్రెస్ మీట్కి రాకపోయేది. మీ ఇక నేను మీడియాలో ఉన్నావు, నేను ఏం మాట్లాడాలి?
తర్వాత ఇప్పుడున్న పరిస్థితిలో 7 నియోజకవర్గాల్లో పరిస్థితి ప్రస్తుతం ఎట్టుంది సార్ మీ చేతిలో?
సూపర్ పరిస్థితి ఉన్నది. నేను ప్రజలు నాకు అధిక మెజార్టీతో గెలిపిస్తారు, ప్రజలు నన్ను సహకరిస్తారు, మా పార్టీని సహకరిస్తారు. మాకు పైనుంచి కింది వరకు మచ్చలేని గవర్నమెంట్, నేను మచ్చలేని ప్రభుత్వం నడిపిస్తున్నాను.
బీఆర్ఎస్ చెప్తుంది బలరాం నాయక్ని ఎవరు నమ్మరు, ఆయన మాటలు చెప్తాడు. ఒప్పక సీతారాం నాయక్ చెప్తున్నాడు బీజేపీ అన్ని చేసింది, ఇవన్నీ కూడా మాకు వర్కౌట్ అవుతాయి అని చెప్తున్నాడు.
భద్రాచలం బ్రిడ్జ్ నాకు నమ్మడు మాటలు చెప్తున్నట్టు రైట్, నేను ఒప్పుకుంటా. భద్రాచలం బ్రిడ్జ్ ఎవరు తెచ్చిండండి? వెంకటాపూర్, వాజేడు, చెర్ల రోడ్లన్నీ ఎవడు వేసిండండి? కేంద్ర విద్యాలయాలు ఎవడు తెచ్చిండండి? ఇక్కడ కేంద్ర విద్యాలయం జిల్లా కాకముందు, డిస్టిక్ కాకపోతే కేంద్ర విద్యాలయం లేవు. సైనిక్ స్కూల్ ఎవరు తెచ్చిండండి? మొత్తం Eklavya school LKG to PG ఎవరు తెచ్చారండి? ప్రతి మండలానికి ఒకటి, ఏ మండలంలో లేదని నన్ను అడగండి, నా పార్లమెంట్లో ఎక్కడ లేదని నాకు అడగండి. ఈ రోడ్లన్నీ ఎవరు తెచ్చారండి? గుండాల టు పసరా ఈ రోడ్లన్నీ ఎవరు తెచ్చాడు? కనెక్టివిటీ నా దగ్గర మొత్తం కనెక్టివిటీ. ఇవాళ భద్రాచలం నుంచి ఇక్కడ రాకుండా కూడా నువ్వు ములుక్కు పోవచ్చు. ఈ కనెక్టివిటీ ఎట్లా పెంచానండి? ఈ చెరువులన్నీ ఎవరు తీసుకొచ్చాడండి? అరే నేను ఒకటే అంటున్నా వాళ్లకు, మీరు ఏం పని చేసిండ్రో మనం ఏం పని చేసిండ్రో మైబాద్ సెంటర్లో కూర్చుందాం. కవిత కానీ సీతారాం నాయక్ కానీ నాకు వాళ్ళు పోటీ కాదు, కానీ ట్రైబల్ కాబట్టి నేను వివరణ చెప్పుకుంటా వాళ్ళ దగ్గరికి వచ్చి. నాకు పోటీ కాదు వాళ్ళిద్దరు, నేను పోటీలు ఆలోచిస్తలేను కూడా. నాకు ప్రజలు, నేను క్షేమంగా ఉంటే చాలు మాకు.
అంటే పార్లమెంట్ పరిధిలో ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. 7 ఎమ్మెల్యేలు కూడా అది కాంగ్రెస్లో ఉన్నారు, ఆ భూములే ఉన్నారు, ఆ ఆలోచనలే ఉన్నారు.
అవును,
గ్రామీణ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో నాయకులను ఎవరిని బలరాం పట్టించుకోవట్లేదండి.
ఇగో ఒకటి తెలుసుకోవాలి, ఎవ్రీడే ఇంటెలిజెంట్ రిపోర్ట్ సీఎంకు పోతా ఉంటది. ఏ ఎమ్మెల్యే పని చేయకపోయినా, ఏ ఎమ్మెల్యే పని చేసినా giving your responsibility to your CM or PCC or higher politician your in the party.
आपको समझ में आ गया। सीएम రెస్పాన్సిబిలిటీ रहता, कोई ఇంటెలిజెన్స్ वाला ఎస్ఐ, సిఐ, డిఎస్పి కోన్ है वो రోజానే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటారు సీఎం. ఏ ఎమ్మెల్యే పనిచేస్తాడు, ఏ మండలం పనిచేస్తాంది, ఏ మండలం పనిచేస్తలేదు, ఏదో గాలి వార్తలు నలుగురు ఉంటే చెప్తారు, బయట చాయ్ దాయకాడ చెప్తారు, వారికి చెప్పాలని మాట అనిపిస్తే చెప్తారు. అరే బాబు, పవిత్ర 12 సంవత్సరాలు రాముడు వనవాసం పోతే సీతని అనుమానించిన ప్రపంచం ఇది. మాకు అనుమానించడంలో ఏమున్నదమ్మా, చెప్తూనే ఉంటారు. మేము కామన్గా వింటా ఉంటాం. సొబ్కా సున్నా అప్నా కర్నా, మేము 10 సంవత్సరాలు కామ్గా లేమా?
పార్లమెంట్ ప్రజలు క్లియర్ కట్గా ఏం చెప్తారు బలరాం నాయక్?
గెలిపిస్తామని అంటున్నారు. పాపం ప్రజలు ఓటేస్తారు, నేను గెలుస్తా.
తర్వాత అందుబాటులో ఉండడు అంటున్నారు గెలిచిన తర్వాత.
అందుబాటులో లేని ఇవన్నీ పనులు చేసిందా? అందుబాటులో ఉండి ఏం చేస్తావు? ఇంట్లో కూర్చొని తలవా చేసుకొని రోజు బిర్యానీ మందు తాగితే కాదు కదా. పని చేసినా చేసినా చేసే పని చేసినా కదా, నేను పని చేసి చూపిస్తున్నా కదా. నేను సిల్వర్లో పోయి ఇక్కడ పక్కన ఎంత పెద్ద డిగ్రీ కాలేజీ కట్టించినో, వాళ్ళ ఐటీఐ కాలేజీ, ఇక్కడ ఉన్న ఐటీఐ కాలేజీ కూడా నేనే తెచ్చిన, బయ్యారం ప్రాజెక్ట్ చేయాలని చెప్పేసి. నేను ఐటీఐ కాలేజీ మహబూబాబాద్లో నేనే తెచ్చిన, ఎవరు చేయలేదు, నా పేరే ఉన్నది ఆడ. ఇంకేం చేయాలో చెప్పు. ఏ ట్రైన్లు ఆపలేదు, ఏం చేయలేదు.
17 పార్లమెంటు పరిధుల్లో ఎన్ని గెలవబోతున్నారు సార్ కాంగ్రెస్?
మేము సుమారుగా 12 నుంచి 14, లాస్ట్ వరకు 12 నుంచి 14 100% గెలుస్తాం.
రాబో రోజులలో ఇప్పుడు మీకున్నటువంటి తక్కువ సమయం ఉంది. ఈ సమయంలో అన్ని నియోజకవర్గాల్లో ప్రజలను మొమెంట్ చేయడం కావచ్చు, ప్రజలను మచ్చిక చేసుకోవడం, ఓటర్లను మచ్చిక చేసుకోవడం. 15,000 మంది దరిదాపు ఓటర్లు ఉన్నారు.
మాకు ఒక సంస్థ కాంగ్రెస్ పార్టీ 100 ఇయర్స్ సంస్థ. దీనికి ఒక మండల ప్రెసిడెంట్ ఉంటారు, పార్టీ ప్రెసిడెంట్ ఉంటారు, బూత్ కమిటీ ప్రెసిడెంట్ ఉంటారు, బూత్ కమిటీ ఉంటారు. బూత్ కమిటీతో మళ్ళీ మేము కోఆర్డినేషన్ కమిటీలు ఉంటాయి. దాని తర్వాత మండల ప్రెసిడెంట్, దాని తర్వాత జిల్లా ప్రెసిడెంట్, దాని తర్వాత ఎమ్మెల్యే, దాని తర్వాత ఎంపీ. ఒక సంస్థ, ఒక ప్రిన్సిపల్ సంస్థ మాది.
ప్రభుత్వం మీద
మాది ఒక యూనిఫామ్ సంస్థ. యూనిఫామ్ అంటే ఒక మిలిటరీ డ్రెస్ యూనిఫామ్ ఉన్న సంస్థ. మా సంస్థ లేదని అనడం వాళ్ళకి, వాళ్ళ కొత్త కొత్త పార్టీ వచ్చి అక్కడ కూడా ఉన్నాడు. మాది ఒక ప్రిన్సిపల్ యూనిఫామ్ సిస్టంలో ఉన్నాం మేము. యూనిఫామ్ సిస్టానికి ఏది కూడా చెడపలేడు.
బలరాం నాయక్ 2 లక్షల మెజార్టీతో గెలుస్తా అని చెప్పి మాటలు చెప్తున్నారు తప్ప 1,50,000 ఓట్లతో ఓడిపోతున్నాడు అని చెప్పి బయట ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్నాయి.
ప్రతిపక్షాలు ప్రతి ఒక్కటి అంటారండి. ప్రతిపక్షాలు ఏంది, మాకే 12-14 సీట్లు వస్తాయని అన్నాడు కేసీఆర్. జిల్లాలన్నీ ఎందుకు తీసేస్తారంటే ముఖ్యమంత్రి గారు అబద్ధాలు కాకపోతే ఏమున్నది? ప్రతి ఒక్కటి అనుకోని, నేను ప్రజలను నమ్ముకున్నా, ప్రజలతో పోరాటం చేస్తున్నాం. మేము అంతకుముందు కూడా ఎలక్షన్ చేసినప్పుడు ప్రజలను నమ్ముకొని పోరాటం చేసినాం, గెలిచినాం. అదేవిధంగా ప్రజలతో నేను ఉన్నా, నేను పని చేసిన, మేము గవర్నమెంట్ ఉంది, భగవంతుడు ఉన్నాడు, నాకు గెలిపిస్తాడని నమ్మకంతో పోతున్నా. నేను 3 లక్షలు 10 లక్షలు అని నేను చెప్పలేదే.
నేను ఒకటే ఒకటి చెప్తున్నా, నేను గెలుస్తా అనేది ఒక నమ్మకం ప్రజల మీద నమ్ముకున్నా, రాముల వారిని నమ్ముకున్నా.
ప్రతిసారి బలరాం నాయక్ ఓడుకుంటూ వస్తున్నాడు. గత రెండు సార్లు ఓడిపోయాడు.
రెండుసార్లు ఓడిపోయింటే వాళ్ళ గవర్నమెంట్ అందరూ ఓడిపోయి నేను తక్కువ మెజార్టీతో ఓడిపోయినా. అది ఒకటి ఆలోచించాలి. ఎవరన్నా కామన్ సెన్స్ ఉన్నాడు వాడు అడిగేటోడు, బలరాం నాయక్ ఎంత మెజార్టీతో ఓడిపోయాడు, అవతల ఎంపీలన్నీ ఎంత మెజార్టీతో ఓడిపోయాడు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎంత ఓడిపోయాడు, ఎంపీకి పోటీ చేస్తే ఎంత ఓడిపోయాడు, వేరే ఎంపీలు ఎంత ఓడిపోయారు అనేది ఆలోచన చేయాలి. అంతేగాని బలరాం నాయక్ ఓడిపోయిన ఎవరన్నా చెప్తారు, నాకు గిట్టనోళ్ళు చెప్తారు, ఇంకోటి చెప్తాడు, ఇంకోటి చెప్తాడు, దానికి నేను పట్టించుకోను కూడా. రాజకీయంలో ఇవన్నీ కామానే.
తెలంగాణలో కాంగ్రెస్ ఫెయిల్ అవుతుంది, తెలంగాణలో కాంగ్రెస్ ఫెయిల్ అవుతుంది, చెప్పిన మాటలన్నీ నెరవేర్చట్లేదు, ఫెయిల్యూర్ ప్రభుత్వంగా మూటగట్టుకోబోతుంది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
10 సంవత్సరాలు 10 సంవత్సరాల పరిపాలనలో వాడు చేసిన పనికి ముందుగాల చెప్పండి.
మీరేం చెప్తారు మీ వైపు నుంచి?
మాకు 100 రోజులు అయింది, మాకు అట్లీస్ట్ ఒక 6 నెలలు టైం ఇవ్వండి, మేము పూర్తి స్థాయిలో చేసేస్తాం. రేపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఇండియన్ కూటమి వచ్చేసిన ఇవాళ పొద్దున్నే మహారాష్ట్ర ఆయన మా లమ్మడాయనే ఆయన ఎమ్మెల్సీ మాట్లాడిండి, ఇవాళ ఎన్ని సీట్లు వస్తున్నాయన్నా అని అడిగిన. నేను సిపిఐఎం ఆఫీస్లో కూర్చుంటే మా సిపిఎం వాళ్ళతోనే మాట్లాడించిన. ఆయన అంటున్నాడు 49 సీట్స్ అక్కడ ఎంపీ సీట్స్, అందులో మీ కూటమి ఎక్కువ వస్తుంది, అందులో 20 సీట్స్ కాంగ్రెస్కే వస్తున్నాయి అన్నాడు. శివసేన గివసేన ఇవన్నీ ఉన్నాయి కదా, బీజేపీకి ఎన్ని వస్తున్నాయి అంటే 2 సీట్లు వస్తున్నాయి అన్నాడు. రాజస్థాన్ ఫ్రీ, రాజస్థాన్లో మొత్తం సీపు 20 years కింద అనేది ఇప్పుడు అవుతుందట.
అధిష్టానానికి ఏం చెప్తారు సార్? మీ అధిష్టానానికి ఏం చెప్తారు? మీ మీద ఇంత నమ్మకం పెట్టి మీకు సీట్ ఇచ్చారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏం
మీ అధిష్టానం, మీ నాయకురాలకు
గెలిచి వస్తాం, పార్టీని విడిపోయేది లేదు, పార్టీని వదిలిపెట్టేది లేదు, మేము పార్టీతోనే ఉంటాం, పార్టీ ఈక్వేషన్లో పనిచేస్తాం, పార్టీని డిసిప్లిన్లో స్టేట్లో సెంటర్లో ఏం చేయాలన్నది ఆ పొలిటికల్ అఫైర్స్ కమిటీలో పాల్గొంటాం. మా పార్టీ మీటింగ్లో పాల్గొన్నప్పుడు సీనియర్ నాయకుడిగా, ఒక బంజారా కమ్యూనిటీగా నేను తప్పకుండా ఈ పార్టీని ఎలా నడిపించాలో దశ గిశ చూపిస్తాను నేను కూడా.
సోనియా గాంధీ గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
ఆమె ఒక తల్లి అని భాషలో ఇక్కడికి వచ్చి అన్ని దేశాలు చూసిన ఆమె భాష రాని భాష తెలంగాణ ఇచ్చిన తల్లికి సోనియా గాంధీని తిట్టినోళ్లకు పాపం పడుతుంది. తెలంగాణ ఇచ్చింది 60 సంవత్సరాల ఆకాంక్ష, దానికి మనకి ఇచ్చిన తల్లికి ఏదో ఎన్నో మాటలు అన్నట్టు.
తర్వాత ఒక్క లాస్ట్ క్వశ్చన్ సార్, పార్లమెంట్ ప్రజలకు స్పష్టంగా మీ వైపు నుంచి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను చెప్పదలుచుకున్నది ఏం లేదు, మేము గెలుస్తాం, 6 గ్యారంటీ డెఫినెట్ చేస్తాం. రాహుల్ గాంధీ 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు ప్రతి మహిళకు, మళ్ళాగునే 100 రోజుల పనికి రోజుకు 400 ఇస్తాం, 1000 రూపాయలు బోనస్కి ఇస్తాం. ప్రతి ఒక్కడు ఎస్టీ ఎస్సీ బడుగు బలహీన వర్గాలకు అన్ని వర్గాలకు ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎట్లా తీసుకురావాలి, నాగార్జున సాగర్ సత్తుపల్లికి పోతుంది, మైబాద్ డోర్నకల్కి ఎట్లా తీసుకురావాలి, నాకు చాలా ఉన్నది, నాకు ప్యారేగాన్ చెప్పుల ఫ్యాక్టరీ పెట్టాలన్నది, ఐటీసీలో దాదాపు 44 కోట్ల రూపాయలు అప్పుడు కట్టించిన 4 ప్లాంట్లు పెట్టాలని ల్యాండ్ అక్విజిషన్, అది కూడా పూర్తిగా కాలే. మోడికుంట వాగు పూర్తి చేయవలసిన అవసరం ఉన్నది. వాజేడ్లో ఇవన్నీ చాలా పనులు ఉన్నాయి. నేను బ్రిడ్జిలు కట్టించిన, వాజేడు బ్రిడ్జి, చెర్ల బ్రిడ్జి. మీరు పోయి చిన్న పిల్లగానికి అడగండి, ఆదివాసుల పిల్లగాళ్ళు వెంకటాపూర్లో ఈ బ్రిడ్జీలు ఈ రోడ్లని ఎవరు తెచ్చిందంటే, నాకు మొన్న అడుగుతున్నారు ఆదివాసుల దగ్గర పోయినప్పుడు, నిన్న నేను గుత్తికోయలతో పెట్టిన చూసుకోండి మన సార్, మీరు ఎంపీ ఎటు పోయారు సార్ అని అడుగుతున్నారు. అరే నేను ఎంపీని కాదమ్మా, నేను 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చినా, నేను ఓడిపోయినా మధ్యలో అంటే వాళ్ళు నమ్ముతలేరు.
మీరే ఎంపీ అంటున్నారా?
నన్నే ఎంపీ అంటారు.
అంటే ఎంపీ అంటే గతంలో ఉన్న ఎంపీ అక్కడ దాకా పోలేదా?
ఇది అంతే అన్నట్టు కదా.
సరే, ఇప్పుడు
అది నాకు అడుగుతున్నా, వాళ్ళకి అడుగు నువ్వు. బలరాం నాయక్ ఏజెన్సీ ప్లాన్లో పోతే నువ్వు 6 సంవత్సరాల నుంచి ఎందుకు రాలేదు సార్ అని అడుగుతున్నారట.
మీ పార్లమెంట్
మరి ఆయన ఏమన్నారంటే నేను ఓడిపోయాను అని చెప్పిండు, మరి అక్కడ దాకా చేరలేదా అమ్మా అని నువ్వు కవితను అడుగు చెప్తుంది.
ఇప్పుడు పార్లమెంట్ పరిధిలో సార్ నాయకులు, కార్యకర్తలు, మండల నాయకులు, ప్రజలు, ఓటర్లు వీళ్ళకి ఏం చెప్తారు?
ఓకే,
ఏం చెప్తారు మీ వైపు నుంచి?
ఏం చెప్పాలి?
మీ వైపు నుంచి మీరు ఏం అప్పీల్ చేస్తారు?
6 గ్యారంటీలు ఇస్తాం బ్రదర్. దాని తర్వాత మీకు ఏ సౌకర్యమైనా నేను చేస్తాను. మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు నేను పాల్గొంటాను. హాస్టల్ సౌకర్యం కానీ పిల్లలకు కానీ అన్నీ చేశాను కదా, వాళ్ళకి అన్నీ తెలుసు నా గురించి.
ప్రస్తుతం పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ నుంచి పోటీలో ఉన్నటువంటి బలరాం నాయక్ స్పష్టంగా చెప్తా ఉన్నారు, పార్లమెంట్ పరిధిలో ఘన విజయం సాధించబోతున్నాం, దాంతో పాటుగా తెలంగాణలో కూడా దాదాపు 14 సీట్లు గెలవబోతున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా నిత్యం ప్రజలలో ఉంటాను, ప్రజలతోనే కలిసి ఉంటాను, పల్లెలు పట్టణాలు నాకు కొత్త ఏం కాదు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నేను ఇక్కడ చేసిన వాడిని, రేపు గెలవబోతున్నాను, కేంద్రం నుంచి కావాల్సిన నిధులు తీసుకొస్తాను, స్టీల్ పరిశ్రమ లాంటివి కూడా నిర్మాణం చేయడంలో నా పాత్ర కీలకంగా ఉంటుంది. చూస్తూనే ఉండండి ధృవ టీవీ. నమస్తే.